హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెసర మొలకలతోటి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి పెసర పొంగడాన్ని చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక గ్లాస్ పెసర్లు నానబెట్టుకుని ఈ విధంగా మొలకలు తీసుకోవాలి. ఈ మొలకల్లో అత్యధిక ప్రోటీన్స్ ఉంటాయి. ఇవి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ తగ్గడంలో ఉపయోగపడతాయి. అదే కాకుండా రెగ్యులర్గా కనుక మనం పెసర్లను తీసుకున్నట్లయితే అవి మన శరీరాన్ని కాంతివంతంగా ఉంచడానికి సహాయపడతాయి. ఈ పెసర మొలకల్లోనికి ఒక ఆనియన్ను విధంగా ముక్కలు చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 7 పచ్చిమిర్చి, అరంగుళం అల్లాన్ని ముక్కలుగా చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా మరీ మెత్తగా కాకుండా మరీ బరుసుగా కాకుండా ఈ విధంగా రుబ్బుకోవాలి. దీనిలోనికి తగినంత సాల్ట్ వేసుకొని అంతా చక్కగా కలుపుకొని పెనం పెట్టుకొని దానిలోనికి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని పొంగడాలని వేసుకుందాం. ఈ పొంగడాలు వేయడానికి మనం ఎక్కువ ఆయిల్ ఏమి ఉపయోగించవసరం లేదు. కాబట్టి వీటిని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ హాయిగా తినొచ్చు. అంతేకాకుండా పెసర్లను రెగ్యులర్గా తీసుకోవటం వల్ల బీపీ మరియు షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. మన పెసర పొంగడాలు రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. వీటిని టమాటా చట్నీతో కానీ లేదంటే అల్లం చట్నీతో కానీ మీ ఇష్టం వచ్చిన చట్నీస్తో లేదా ఏదైనా కర్రీస్తో కానీ తిన్న టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.